Hi friends, welcome to M S Beekeeping. నేను మీ సాయి. మనం హుజురాబాద్ సైడ్ flowering కోసం వెళ్తున్నాం. అక్కడ రోజ్ తోట ఉందట. ఆ యజమానితో మాట్లాడడానికి వెళ్తున్నాం ఫ్రెండ్స్. హుజ హుజురాబాద్ దగ్గర రంగాపూర్ ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, అక్కడికి వెళ్తున్నాం ఇప్పుడు. ఇది ఎలా దొరికిందంటే మనం కేవీకే వెళ్తే వేణు సార్. హుజురాబాద్ సైడ్ వెళ్తున్నాం ఇప్పుడు. జమ్మికుంట దాటేసినాం ఫ్రెండ్స్ ఆల్రెడీ. సో ఫ్రెండ్స్, మా ఫ్రెండ్స్ అనేది ఇప్పుడు బంక్ వెళ్తారు. ఇక్కడ బంక్ ఫైవ్ కిలోమీటర్స్ ఉందట. వాళ్ళు బంక్ వెళ్ళి పెట్రోల్ కొట్టుకుని వస్తారు. సో ఫ్రెండ్స్, మా ఫ్రెండ్ పెట్రోల్ తీసుకొస్తుండు ఇలా పోయడానికి ఆల్రెడీ. సో ఫ్రెండ్స్,
ఫ్రెండ్స్ చేత
పెట్రోల్ పోసింది ఫ్రెండ్స్. ఇక మళ్ళీ వెహికల్ స్టార్ట్ చేసుకుని వెళ్ళడం ఇక.
దారా ఇంకేమి.
సో ఫ్రెండ్స్, బాటిల్ తీసుకున్నాం. బాటిల్ దుకాణం అనే దుకాణం మా వెహికల్ అనేది అక్కడ ఉంది పక్క పంటి. చూసారా ఫ్రెండ్స్, వెళ్ళేదారిలో మా వాళ్ళు పెట్రోల్ కూడా తీసుకోలేదు, వెహికల్ అయిపోయింది. బీరకాయ తోట ఉంది ఇక్కడ. బీరకాయ చెట్లు పెట్టిండు. తీగ పారిచ్చింది ఇట్లనే మొత్తం బండలతో బండలు పాతి తీగ ఇనుప వైర్ చుట్టింది ఫ్రెండ్స్. ఇటు రైట్ సైడ్ చూసుకుంటే ఇక్కడ కాకరకాయ. సో ఫ్రెండ్స్ చూడండి, బీరకాయ చెట్ల తోట అన్నది
మళ్ళీ మళ్ళీ ఏది అంటే అది వాటి పడుకుంటే రావు.
రెండు రోజులకు ఒకసారి కొడతారా?
నేను ప్రతి ఈ పూలు పూసిన రోజులు ఈసారి మరీ ఎక్కువ కొట్టినాం.
ఎప్పటికా?
అందుకని ఆ స్మెల్కు రావు మాకు ఎక్కువ.
చూడండి, రోజ్ తోట అన్నది మొత్తం చూస్తున్నారు ఇదంతా ఎలా ఉందో ఇక్కడ. ఓనర్ ఓనర్ అన్నాడు డైలీ మందు అనేది కొడతాడు. సో సో ఫ్రెండ్స్, ఆల్రెడీ తోట యజమాని స్ప్రే చేస్తుండు ఇక్కడ. ఇది తోట మొత్తం స్ప్రే చేస్తుంది ఫ్రెండ్స్. ఇది బాగా స్మెల్ వస్తుంది ఆల్రెడీ ఇక్కడ. ఇలాగే మొత్తం స్ప్రే చేస్తారట ఈ తోటకు టూ డేస్కి ఒకసారి. ఇటు ఈ రోజ్ తోట కూడా కొడతారట ఫ్రెండ్స్.
కోసుకో ఇది.
సో ఫ్రెండ్స్, మావానికి ఇక్కడ రోజ్ చెట్లకు లోపల పోయి ఫోటో తీద్దాన్ని వెళ్తే కోసుకపోయిందట.
నన్ను తీయకు బుల్లే గిద్ది.
ఫ్రెండ్స్, తోట చూద్దామని వస్తే మా ఫ్రెండ్స్ అందరూ చూడండి ఏం చేస్తారు. కెమెరామ్యాన్ అక్కడ ఫోటోలు తీస్తుండు. అంటే నేను వీడియో తీయమని చెప్తే నేను ఆల్రెడీ ఫోటోలు సోకు పెట్టిండు, అంటే ఫోటోలు ఇంట్రెస్ట్ పెట్టిండు. ఇక్కడ ఇక్కడ కూడా మంచి ఫ్రెండ్స్ ఆల్రెడీ ఇక్కడ ఫోటోలు తీసుకుంటారు వీళ్ళు.
అరే ఒక ఫోటో తీయరా.
చూడండి ఫ్రెండ్స్, మావాడు ఎలా స్టిల్ పెట్టి ఎలా ఫోటో తీస్తుండో మావాడిని చూస్తున్నారు కదా.
స్పెట్సీరా.
ఇక్కడ చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మనం జమ్ముకున్న దగ్గర కేవీకేలో flowering ఇక్కడ అడిగితే ఒక వేణు సార్ అన్నది ఇక్కడ తోట చెప్పిండు. కాబట్టి ఈ తోట దగ్గర మనం విజిట్ చేసినాం. విజిట్ చేసి చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ రోజ్ తోట ఉంది, అలాగే అటు సైడు మల్లె తోట ఉంది, అటు సైడు అది కూడా చూపిస్తా ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, మనం ఓనర్తో మాట్లాడినాం. ఓనర్ ఏమంటున్నారంటే కెమెరా ముందుకు రావడానికి ఇంట్రెస్ట్ చూపించాలి అంతగానం. దీని గురించి డీటెయిల్స్ అనేవి ఇచ్చేసింది మనకు. ఇంకా వేరే దగ్గర flowering ఉన్న అడిగితే అది ఇంకా తెలియదు అని ఆయన.
ఏంటంటే ఇక్కడ మన బీ బాక్సెస్కి ఇక్కడ యూజ్ కాదు, ఎందుకంటే డైలీ టూ డేస్కి ఒకసారి మందు కొడతారట. కాబట్టి మందు పవర్ అనేది బాగా ఉంటుంది అటు ఇక్కడ. కాబట్టి చూడండి ఫ్రెండ్స్, ఆల్రెడీ మందు కొడతారు. ఈ తోట మొత్తం చూసినాం, విజిట్ చేసినాం అంత ఇదంతా. యజమాని పేరు సంపత్. మనకు కేవీకేలో ఇచ్చిన సార్ నెంబర్, ఆ సార్ పేరు వేణు సార్. సో ఫ్రెండ్స్ చూద్దాం ఒకసారి మరి తోట అన్నది ఎలా ఉందో మీకు కూడా ఒకసారి చూడాలి కదా, చూద్దాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ ఈ తోట అనేది ఎలా ఉందో. సో ఫ్రెండ్స్ ఏంటంటే ఇక్కడ నిల్చుంటే మందు స్మెల్ అనేది బాగా వస్తుంది. మన బీ బాక్సెస్ ఏంటంటే ఇక్కడ యూజ్ కాదు. సో అలాగే ఇక్కడ పెట్టినామంటే డైలీ టూ డేస్కి ఒకసారి స్ప్రే చేయాలి, బాక్సెస్ క్లోజ్ చేయాలి. వాళ్ళు ఏంటంటే డైలీ స్ప్రే చేస్తారు టూ డేస్కి ఒకసారి. కాబట్టి ఇక్కడ మనకు నో యూజ్. అలాగే ఫ్రెండ్స్ ఇంకెక్కడైనా flowering ఉంటే మాకు చెప్పండి, మేము అక్కడికి వచ్చి విజిట్ చేస్తాం, చూస్తాం. మల్లె తోట అనేది చూడండి ఎలా ఉందో ఇక్కడ, సరే చూపి. ఇది మల్లె తోట అనేది ఒక టూ త్రీ ఎకర్స్ ఉంది. రోజ్ అనేది వన్ అండ్ హాఫ్ ఎకర్ దాకా ఉంది. ఇప్పుడు ఆల్రెడీ ఇక్కడ మల్లె తోటకు యజమాని ఆల్రెడీ స్ప్రే చేస్తుండు. కాబట్టి ఇక్కడ మనం ఈ స్మెల్ మనకే తట్టుకోలేకపోతున్నాం. అంటే మోనో కొట్టిందట, స్మెల్ అనేది బాగా ఉంది. ఇక్కడ చూడండి ఫ్లవర్స్ ఎండిపోతున్నాయి ఎండాకాలం కాబట్టి. ఎవరికైనా మల్లెపూలు కావాలన్నా రోజ్ పూలు కావాలన్నా మాకు కాంటాక్ట్లో మెసేజ్ చేయండి. ఓనర్తో మేము మాట్లాడి మీకు డెలివరీ చేస్తాం, మేమే చేయిస్తాం. ఓకే ఫ్రెండ్స్ చూడండి ఇప్పటికైతే ఎలా ఉందో మల్లె తోట అన్నది. ఇక్కడికి వచ్చిన ఆశలు నిరాశలు పెట్టుకొని మనం వెళ్ళాల్సిందే ఇక ఇక్కడ, ఎందుకంటే మన బీ బాక్సెస్కి యూజ్ కాదు. కాబట్టి మనం ఇంకో flowering కోసం వెంకలాడాలి. మీ దగ్గర ఏమైనా ఫ్రెండ్స్ ఈ మన పామాయిల్ చెట్లు ఉన్నా, ఇలాగే ఏమైనా ఫ్రూట్స్ తోటలు ఉన్నా, flowering తోటలైనా, ఇలా మల్లె చెట్లు అంటే ఇది నో యూజ్ మల్లె తోట ఊరికే స్ప్రే చేస్తారట. అలాగే మీ దగ్గర ఎలాంటి flowering ఉన్నా మాకు ఒక కామెంట్ చేయండి, ఎక్కడో అది మీ అక్కడికి వచ్చి విజిట్ చేస్తాం. మా కాంటాక్ట్ నెంబర్ మీకు ఇస్తాం. ఇచ్చి మీ అక్కడికి వచ్చి మీతో కాంటాక్ట్ అయ్యి ఆ తోట దగ్గరికి వెళ్దాం ఫ్రెండ్స్. మీరు కూడా చూస్తారు మేము ఎలా మాట్లాడతాము, ఎలా యజమానితో ఉంటామన్నది. So friends thank you friends. ఇలాగే మన MS Beekeeping సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ రూపంలో flowering ఎక్కడో తెలియండి ఫ్రెండ్స్. Thank you all.